మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనము. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, కాలములు సమయములు దేవుని వశము. ఏ కాలంలో ఏ విధముగా మన జీవితంలో జరుగుతుందో ఎరిగినవాడు ఆయనే. మన ప్రణాళికలు రూపొందించి నడుపువాడై ఉన్నాడు. మనకు అశాంతి ఆవరించి శాంతి సమాధానము లేక కుటుంబంలో, సంఘములో, సమాజంలో, ఉద్యోగములలో, వ్యాపారములలో కలతలు, ఒడిదుడుకులు, అలాగే కష్టములు, నష్టములు, వీటన్నిటిలో అశాంతి ఆవరించి సమాధానము లేక హృదయాంతరంగంలో పోరాటము, యుద్ధము ఆవరిస్తుంది, ఆందోళన కలిగిస్తూ ఉంది. అలాగే మిత్రులు కూడా శత్రువులుగా మారి కలతలు, గొడవలతో యుద్ధ వాతావరణం నెలకొంటుంది. యుద్ధం అనేది దేశాల మధ్యే కాదు, ప్రాంతాల మధ్యే కాదు, కుటుంబంలో అయిన వారి మధ్య, హృదయంలో కూడా యుద్ధ వాతావరణం నెలకొని ఉంటుందని మనకు తెలిసిందే. సైతాను శక్తుల తంత్రాల వల్లే మనకు గందరగోళం, గొడవలు ఏర్పడతాయి. అవి మనల్ని దేవుని మార్గం నుంచి పక్కకు తప్పించాలని దండుగా వచ్చి దాడి చేస్తాయి. ఎన్ని దండులు వచ్చినా సరే సైన్యములకు అధిపతి అయిన యేసుక్రీస్తు తన దూతల సైన్యమును మనకు తోడుగా పంపి సైతాను శత్రువులు దండును తరిమి తరిమివేసి ఎటువంటి అశాంతి అయినా యుద్ధమే అయినా మనకు శాంతి సమాధానములను అనుగ్రహించి సాంత్వన చేకూర్చి మన హృదయాంతరంగంలో ఆందోళనలను తొలగించి శక్తిని ఆయన దయచేసి కాపాడి ధైర్యం ఇచ్చి బలపరచును. కావున ఎటువంటి పరిస్థితులు ఎదురైనా భయపడకుండా ఉండే సంపూర్ణ విశ్వాసమును ప్రభువైన యేసుక్రీస్తు నామమున మనెల్లరికూ అనుగ్రహింపబడును గాక. ఆమెన్. ప్రార్థన. సైన్యములకు అధిపతియగు యేసుక్రీస్తునాథ, మాపై దాడి చేయుచున్న సైతాను శక్తులను, వాడి కుతంత్రాలను, శత్రువు యొక్క పన్నాగములను, ఎటువంటి యుద్ధములైనను భయపడకుండా యుద్ధము యెహోవాదేనని గొప్ప వాక్యాలు మాకు ఇచ్చినావు. ఆ వాక్యంతోటే నేటి దిన దేవుని వాక్యముతో భయపడకుము, దిగులు పడకుము, ధైర్యము కలిగి ఉండి ఒక దారిని వచ్చిన దండును ఏడు దారులలో వెళ్ళగొట్టే మీ ప్రభావ మహాత్మ్యములతో మమ్ములను కాపాడుచున్న దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఎవరైతే నీ బిడ్డలు ఆందోళనలు, గొడవలు, గందరగోళములతో యుద్ధ వాతావరణం కలిగి ఉన్నారో వారందరికీ భయమును పోగొట్టి నీ నామమున ధైర్యం ఇచ్చి బలపరిచి శక్తిని ఇమ్మని ప్రార్థిస్తున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. శ్రీమతి గొల్లమల్లి పుష్ప గారిని, యాసారపు రాధా సత్యం గారి, గంగా భవానీ గారు, నానిబాబు గారిని, అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ్ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము. నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలములు అనుగ్రహించుము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన నేటి దిన దేవుని వాక్య వాగ్దానం ద్వారా యేసుక్రీస్తు ఇచ్చిన ధైర్యముతో బలము శక్తిని పొంది సాక్షులుగా దేవుని సన్నిధిలో నిలిచి పరిశుద్ధాత్మతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.